Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. రేపటిని గూర్చి చింతింపకుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభువు సెలవిస్తున్నాడు, రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించునని అంటున్నాడు. అవును, నిజమే. మనము రేపటి గురించి చింతిస్తూ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రేపటి గురించి దేవుడు ఆలోచిస్తాడు. కాబట్టి మనము ఆయన రాజ్యమును నీతిని మొదట వెతికేవారమైనప్పుడు ఆయన మనకు కావలసినవన్నీ కూడా అనుగ్రహిస్తాడు. అవును, కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదవ వచనం ప్రకారంగా, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అవును, ఒకవేళ సింహపు పిల్లలైనా కూడా లేమి కలిగి ఆకలి కొనునేమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువుగా ఉండదు. కనుక పిల్లరా, మనము రేపటిని గురించి చింతించుట మానివేసి మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలి. అప్పుడు అవన్నీ మనకు కూడా అనుగ్రహించబడును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.